AP MRPS ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నందు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ బుధవారం ఉదయం 10 గంటలకు అంబేద్కర్ భవనం నందు AP MRPS రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు విచ్చేయుచున్నారని, జిల్లా స్థాయి మన జాతి నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనాలంటూ మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో దండోర రాష్ట్ర అధ్యక్షులు వేగూరు విజయ భాస్కర్, AP MRPS జిల్లా అధ్యక్షులు మర్లపాటి హరిప్రసాద్, జిల్లా అధికారి ప్రతినిధి బిర్దవోలు సుభాష్, డేగా రవి, రాఘవేంద్ర, యలపల్లి శ్రీనివాసులు, కొండాపురం వెంకటేశ్వర్లు, కొండాపురం కస్తూరి తదితరులు ఎంఆర్పీఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొని రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారి ఆదేశాల మేరకు మీడియా సమావేశం నిర్వహించారు.
AP MRPS జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు దాసరి సువర్ణరాజు AP MRPS రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం గత 30 సంవత్సరాలుగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ యువకులు, మాదిగ ఉద్యోగులు అందరూ కలిసి, మాదిగ మహిళలు అందరూ కూడా చాలా కష్టపడి పోరాటాలు చేసి ఈరోజు మేము ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఎలాగ అయిపోయింది కాబట్టి మేము మిగతా కార్యాచరణ మేము ఏమి చేయాలన్నది భాగంగా గతంలో ఎవరైతే ఎస్సీ వర్గీకరణ కోసం గ్రామ స్థాయి నుండి, నియోజకవర్గ స్థాయి నుండి, జిల్లా స్థాయి వరకు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా ఆర్థిక సమస్యలు తీర్చేందుకు మేము రాబోయే రోజుల్లో దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలని చెప్పి చాలా దృఢంగా నిశ్చయించుకున్నాము. కాబట్టి దానికోసమై మాదిగల యొక్క శ్రమ, మాదిగ యొక్క కష్టం అన్నీ తీరిపోయే విధంగా వాళ్ళని ఆర్థికంగా దృఢంగా నిలబెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో రేపు ఈ నెల 6వ తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమానికి ఇదే అంబేద్కర్ భవన్లో ఒక 300 మంది ముఖ్య కార్యకర్తలతో ఒక ప్రోగ్రాం చేయదలుచుకున్నాము. కాబట్టి ఈ మీడియా ద్వారా గ్రామ స్థాయి నుండి కూడా, నియోజకవర్గ స్థాయి నుండి కూడా, జిల్లా స్థాయి నుంచి కూడా ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ముఖ్య సలహాదారులు అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ముందుకు తీసుకోపోవాలని చెప్పేసి మీడియా పూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు వేగూరు విజయ్ అంబేద్కర్. నేను ఏపీఎంఆర్పిఎస్లో కచేయిదం కళా చైతన్య దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. మరి దాసరి సువర్ణరాజు నాయకత్వంలో AP MRPS ఆధ్వర్యంలో ఇప్పటి వరకు నా సహపాఠి నాయకులు, అలాగే ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు ఉద్యమాల పోరాటాల ఫలితంగా వర్గీకరణ సాధించుకున్నాం.
ఇది ఎంతో శుభపరిణామం. ఈ సందర్భంగా ఎవరైతే జాతి కోసం కష్టపడి పోరాటాల్లో పాల్గొని ఈ వర్గీకరణకు కారకులయ్యారో వారందరికీ హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే వర్గీకరణ అయిపోయింది, ఇప్పుడు కార్యాచరణ ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు వాస్తవంగా దాసరి సువర్ణ రాజు గారికి ఒక మంచి అవకాశం వచ్చింది. ప్రస్తుతం ఆంధ్రాలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి ఒక పార్టీ వాళ్ళు ఆయన ఆహ్వానించారు పార్టీలోకి. అయ్యా, మీకు సముచిత స్థానం కల్పిస్తాం, మీరు మా పార్టీలోకి రండి, మీకు ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉంటుంది అని వాళ్ళు ఆహ్వానించగా, మరి దాసరి సువర్ణ రాజు గారు తన వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసం ఆలోచించకుండా ఇప్పటి వరకు నాతో కలిసి ప్రయాణం చేసినటువంటి నా సహపాఠి కార్యకర్తలకు, లీడర్లకు నేనేం చేయాలి, వాళ్ళ అవసరత ఏంటి, నా పాత్ర ఏంటి, నేనేం చేయాలి, అవేం చేయకుండా నా స్వార్థం కోసం, నా డెవలప్మెంట్ కోసం పార్టీలోకి వెళితే నా క్యాడర్ ఏమైపోవాలి అని ఆలోచించి సున్నితంగా తిరస్కరించడం జరిగింది, ఆ ప్రధాన ప్రతిపక్షంలోకి వెళ్లకుండా. ఈ సందర్భంలో ఒక మంచి అవకాశం ఆయనకు వచ్చింది. అదేంటి అంటే, మరి ప్రస్తుత కేంద్ర మంత్రి, వారి పేరు జితన్ రామ్ మాంజీ గారు, జితన్ రామ్ మాంజీ గారు.
జితేంద్ర రామ్
వారు గతంలో బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం minister of micro industrial medium and enterprises of India, అందులో వారు మినిస్టర్గా ఉన్నారు.
central
అనగా ఆ లోన్స్ ఇలాంటివి ఇవ్వడం అనేటటువంటి కార్యక్రమంలో ఆయన మంత్రిగా ఉన్నారు. సరే, ఇప్పుడు నా జాతి ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ఆర్థికంగా భరోసా కల్పించాలి. ఎందుకంటే చాలామంది ఆర్థికంగా చితికిపోయారు. మొదలే పేదరికం, దానిలో ఉద్యమాల్లో పోరాటాలు పాల్గొని ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వీరిని ఆర్థికంగా గట్టెక్కించాలి అంటే ఒకే ఒక మార్గం, మరి సెంట్రల్ మినిస్టర్ ఉన్నటువంటి పార్టీ, ఆయన వ్యవస్థాపకులు, ఆ పార్టీ పేరు హమ్, HAM, హమ్ అనగా Hindustan Awam Morcha, voice of the people, పేదవాని గొంతుక. ఈ పార్టీ ఒక దళితుడు స్థాపించారు. కాబట్టి అందులో ఆయన ఈ మైక్రో లోన్ సంబంధించి ఆయన మినిస్టర్ కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళకు న్యాయం చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం మన దాసరి సువర్ణ రాజు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆయన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అయితే మరి మన వాళ్ళను ఆర్థికంగా స్టెబిలిటీ చేయాలి, ఆర్థికంగా డెవలప్.
నా పేరు బిరదాల సుభాష్ మాదిగా.
ఈనాడు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు ఏంటంటే, ఈ నెల ఆగస్టు బుధవారం నాడు 6వ తారీఖున AP,MRPS రాష్ట్ర అధ్యక్షులు జిన్ని సువర్ణరాజు గారి ఆధ్వర్యంలో వెనకబడినటువంటి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
AP,MRPS రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అయితే ముందుగా గత 30 సంవత్సరాలు 32 సంవత్సరాలుగా ఉంటారు. వారందరికీ కూడా ఈ పత్రంగా తెలుపుతున్నాను. మీరందరూ ఈ యొక్క మీటింగ్ని 6వ తారీఖున సక్సెస్ చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ
నమస్కారం. నా పేరు కొండాపురం కస్తూరి మాదిగా. ఈరోజు నెల్లూరు జిల్లా మా మాదిగ జాతి ముద్దు బిడ్డలు అయినటువంటి ఏగూరు విజయన్న గారి ఆధ్వర్యంలో మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది. ఇందులో ఉద్దేశంలో భాగంగా ఈరోజు AP,MRPS నాయకులు దాసరి సువర్ణరాజు అన్నగారు గారి సూచనల మేరకు ఎన్నాళ్ళు ఈ ఆర్థిక ఇబ్బందులు అనే కార్యక్రమము రేపు ఆగస్టు 6వ తేదీ 8వ నెల 2025లో భారీగా జరిపించబడుతుంది. అంబేద్కర్ భవన్లో ప్రతి ఒక్క జాతి మాదిగ బిడ్డ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి జాతీయ యువత, మహిళలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజయవంతం చేయాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాము. ముద్దు బిడ్డల ఐక్యత, మాదిగ జాతి ముద్దు బిడ్డల ఐక్యత.
ఒక జాతీయ స్థాయి నాయకుడు.